సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గ కేంద్రంలో శనివారం తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నామని, ఆ కార్యక్రమాలకు పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు తరలి రావాలి అని పెనుగొండ పట్టణ టీడీపీ కన్వీనర్ శ్రీరాములు పిలుపునిచ్చారు. నియోజకవర్గ కేంద్రంలో పార్టీ కార్యాలయంలో ఘనంగా ఈ వేడుకలు జరుగుతాయని, పెనుగొండ మండలంలోని ప్రతి పంచాయతీ కేంద్రంలో తెలుగుదేశం పార్టీ జెండా ఆవిష్కరణ కార్యక్రమాలు చేపట్టాలి అని పిలుపునిచ్చారు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెనుగొండ పట్టణంలో పెద్ద ఎత్తున పలు సేవా కార్యక్రమాలు నిర్వహించినట్లు టీడీపీ పట్టణ కన్వీనర్ శ్రీరాములు పేర్కొన్నారు.
నందమూరి తారక రామారావు మన తెలుగుదేశం పార్టీ పెట్టిన రోజు మార్చి ఇరవై తొమ్మిది పంతొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై రెండో సంవత్సరంలో మన పార్టీని స్థాపించినాడు. ఇప్పటికి దాదాపు నలభై మూడవ సంవత్సరం జరుగుతుంది. మన పార్టీ పెట్టినప్పటి నుంచి బడుగు బలహీన వర్గాలకి కానీ ఎస్సీ ఎస్టీలకు కానీ అందరికి కూడా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాతనే అన్ని రకాలుగా న్యాయం జరిగింది. అంతకుముందు కాంగ్రెస్ ప్రభుత్వం అయినటువంటి ప్రభుత్వంలో మనకి బడుగు బలహీన వర్గాలకి ఎటువంటి పనులు కానీ ఎటువంటి ఫలితాలు కానీ ఫలాలు కానీ ఉండేటివి కాదు. వాటి వారి యొక్క అభ్యున్నతి కోసం మన నందమూరి తారక రామారావు గారు మన కోసం తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మన ప్రజలకు అనేక రకాలైనటువంటి సంక్షేమ పథ పథకాలు అందుతున్నాయి. ప్రజలు కూడా సుఖ సంతోషాలతో జీవిస్తున్నారు. అదేవిధంగా ఆ నారా మన నారా చంద్రబాబు నాయుడు కూడా మన ఎన్టీ రామారావు పెట్టి స్థాపించినటువంటి తెలుగుదేశం పార్టీని అదేవిధంగా అన్ని రకాలుగా అభివృద్ధి పథంలో నడిపిస్తూ ప్రస్తుతం మన పార్టీ దేశంలోనే మంచి స్థానంలో ఉంది. మనకి ప్రజలకు కూడా అన్ని రకాలుగా సంక్షేమ పథకాలు అందుతున్నాయి. కాబట్టి వాటిని పురస్కరించుకొని మన పార్టీ ఆవిర్భావం దినోత్సవాన్ని పురస్కరించి మన ప్రియతమ మన పెనుగొండ అన్నపూర్ణేశ్వరి అయినటువంటి మన మంత్రివర్యులు సవితమ్మ గారి ఆధ్వర్యంలో రేపటి దినం శనివారం పది గంటలకు మన మినిస్టర్ గారి పార్టీ కార్యాలయం నందు రేపు మన తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు ఘనంగా జరుపుకుంటున్నాం. అదేవిధంగా పల్లెల నుంచి వచ్చే ప్రతి నాయకుడు, ప్రతి అనుబంధ సంస్థకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా వారి వారి విలేజ్లో ప్రతి విలేజ్లో కూడా మన పార్టీ జెండా అనేది స్థాపించడం జరిగింది. రేపటి దినం మన జెండాని అక్కడ ఎనిమిది గంట ఎనిమిది గంటల నుంచి ఎనిమిదిన్నర లోపల ఎగిరేసి ఆ తర్వాత పది గంటలకు మన పార్టీ కార్య కార్యాలయం చేరుకొని మన మంత్రివర్యుల ఆధ్వర్యంలో ఘనంగా ఈ విజయోత్సవాలు జరుపుకొని, అదేవిధంగా మన తర్వాత ఎన్టీ రామారావు విగ్రహానికి పూలమాలలేసి అక్కడి నుంచి మన ప్రభుత్వ ఆసుపత్రికి పోయి అక్కడ రోగులకు పాలు బిడ్డలు పంపిణీ కార్యక్రమం జరుగును.
చేరుకోవాల్సిందిగా.
కనుక ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా పాల్గొని ఈ వేడుకలను ఘన విజయం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం.
రేపటి దినం అనగా ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదవ తేదీ తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకల సందర్భంగా మన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ గారి ఆధ్వర్యంలో పెనుగొండ పట్టణంలోని మంత్రి కార్యాలయం నందు ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుగును. కావున ఈ కార్యక్రమానికి పెనుగొండ నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు అందరూ, సీనియర్ నాయకులు అందరూ హాజరు కావాలని విజ్ఞప్తి చేస్తున్నాము. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై రెండు మార్చి ఇరవై తొమ్మిదవ తేదీ మన కీర్తిశేషులు నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించి తొమ్మిది నెలల కాలంలోనే అధికారంలోకి రావడం జరిగింది. ఆ రోజు తెలుగుదేశం పార్టీ స్థాపించి ఆ రోజు పేద ప్రజల సంక్షేమం కోసము కూడు గూడు గుడ్డ నినాదంతో ఆ రోజు రెండు రూపాయల కిలో బియ్యం అయితేనేమి, జనతా వస్త్రాలు అయితేనేమి, గృహ నిర్మాణం అయితేనేమి, అదేవిధంగా రైతులకు ఉచిత విద్యుత్తు సంవత్సరానికి యాభై రూపాయలు స్లాబ్ మాత్రమే కట్టించుకునే ఉచిత విద్యుత్ అయితేనేమి, ఈ విధంగా అనేక సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం ప్రభుత్వం అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మన నందమూరి తారక రామారావు గారి స్ఫూర్తితో మన చంద్రబాబు నాయుడు గారు అనంతరం ముఖ్యమంత్రిగా బాధ్యతలు తీసుకున్న తర్వాత అదే సంక్షేమ పథకాలను కొనసాగిస్తూ అనేక సంక్షేమ పథకాలకు శ్రీకారం చుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా మీకోసం పాదయాత్ర ద్వారా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు పాదయాత్ర చేసి పేద ప్రజల కష్టాలను తెలుసుకొని అనేక పథకాలను తీసుకొచ్చిన నాయకుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగు ముందు వైసీపీ దుష్టపాలన పోవాలని చెప్పేసి యువగళం నారా లోకేష్ గారు రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి యువగళం పాదయాత్ర పేరుతో రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి అనేక పథకాలకు ఆ రోజు అంకురార్పణ చేసి సూపర్ సిక్స్ పథకాలను ప్రకటించి ఈరోజు సూపర్ సిక్స్ పథకాల్లో శ్రీకారం చుట్టడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటికే దీపం పథకం ద్వారా ప్రతి రేషన్ కార్డు కలిగిన ప్రతి కుటుంబానికి కూడా ఒక గ్యాస్ సిలిండర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఈ నెల ముప్పై ఒకటో తేదీ లోపల ఎవరైనా గ్యాస్ బుక్ చేసుకో గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వారు కూడా బుక్ చేసుకుంటే ఈ పథకం ద్వారా కూడా మొదటి సిలిండర్ ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా మూడు ఉచిత గ్యాస్ సిలిండర్లు మూడు సిలిండర్లు ఇవ్వడానికి ప్రారంభిస్తారని కూడా ఈ సందర్భంగా చేసుకుంటున్నాము. కాబట్టి రేపు తెలుగుదేశం పార్టీ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా నియోజకవర్గంలోని తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, సానుభూతి పరులు అందరూ హాజరై ఈ కార్యక్రమాన్ని సవితమ్మ గారి ఆధ్వర్యంలో జరుగు ఈ ఆవిర్భావ దినోత్సవ వేడుకల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుచున్నాను.